ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కోడిగుడ్డు ఆమ్లెట్ ఎలా పోసుకున్నా ఈ వీడియోలో చూపిస్తున్నాం. 3 కోడిగుడ్లు, ఉల్లిగడ్డ కోసుకున్నాం, అందులో ఉప్పు కారం వేసినాం, కళ్యామాకు వేసినాం. ఇప్పుడు దీన్ని ఈ 3 కోడిగుడ్లను ఇలా కలుపుకోవాలి. ఇది మొత్తం ఇలా కలగలుపుకోవాలి. ఇందులోనే ఉప్పు, కారం, మసాలా, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, కళ్యామాకు వేసుకున్నాం. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ పెంక పెట్టుకున్నాం. ఇందులో కొంచెం నూనె పోసుకోవాలి. కలుపుకున్న కోడిగుడ్డు ఇందులో పోసుకొని దీన్ని మొత్తం ఇలా నేర్పుకోవాలి. వెడల్పుగా వెడల్పుగా నేర్పుకోవాలి. చిన్న మంట పెట్టి ఇలా మనం రొట్టేసి పెంక మీద ఇలా పోసుకోవాలి. దీన్ని ఇలా ఉల్టా పల్టా మారేసుకోవాలి. ఉల్టా వేసుకున్నాం. దీన్ని ఒక 5 నిమిషాలు ఇలా చిన్న మంటతోటి ఉడికించాలి. ఇప్పుడు ఆ కోడిగుడ్డు ఆమ్లెట్ రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఇందులో తీసుకుని వేరే ప్లేట్ వేసుకో. కోడిగుడ్డు ఆమ్లెట్ రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.